హలో అండి, welcome to my channel. ఈరోజైతే మంచి కూర అండి, కొబ్బరికాయ శనగపప్పు కూర. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో కానీ దేంట్లోకైనా అదిరిపోతుందండి. ఇంకా అన్నంతో రోటీతో కాకుండా ఉట్టిగా తినేయాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. లెంత్ లేకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయిని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో అర టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి బాగా చిటపటలాడిన తర్వాత చిన్నగా తురుముకున్న కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మంచి రంగు వచ్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా మంచిగా వేయించేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఫ్రెష్గా ఉన్న ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఈ ఆనియన్స్ మంచిగా వేయించేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తొందరగా వేగడం కోసం రుచికి తగినంత సాల్ట్ని ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని మంచిగా కలిపి చక్కగా వేయించేసుకోండి. మంచిగా వేగి కలర్ చేంజ్ అవుతుంది అనే టైం అప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో మీకు రుచికి తగి తగినంతగా మళ్ళీ లేదా మీ కారం ఎలా ఉన్న బట్టి దీన్ని నేనైతే ఒక వన్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా ఒక అరకప్పు వరకు శనగపప్పుని నానబెట్టేసాను. నానబెట్టిన దాన్ని వేసుకోండి. చక్కగా నానబెట్టుకుంటే బాగా కుక్ అయిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక ఒక ముక్క, ఒక కొబ్బరికాయ చెక్కలో అరచెక్క అంత కొబ్బరి ముక్కను తురుము తీసుకున్నాను అనమాట, కూర తీసుకున్నాను అనమాట. దీన్ని తురుముకున్న దాన్ని కొబ్బరి కూరను కూడా వేసి ఈ మసాలాలన్నీ ఈ శనగపప్పుకి కొబ్బరి కూరకి పట్టేటట్లు మంచిగా బాగా కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మీరు ఈ ప్రాసెస్ అనేది కుక్కర్లో కూడా చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇలా చెప్పేటట్లు బాగా చేసుకొని కుక్కర్లో మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న వేగంగా అయిపోతుంది. కడాయిలైనా కుక్క మూత పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. నువ్వు వాటర్ అనేది శనగపప్పు మొత్తం మునిగేంత వరకు మంచిగా వాటర్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని శనగపప్పు అనేది మెత్తగా అయ్యి మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ ఉంచకూడదు. వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా దగ్గర పడుతుంది అనేటప్పుడు అల్లం, వెల్లుల్లి, జీలకర్రని కచ్చాపచ్చాక రోట్లో దంచుకొని వేసేసుకోవాలన్నమాట. ఈ కూరకు అనేది మంచి ఫ్లేవర్గా మంచి రుచి ఇస్తుంది. ఈ రెసిపీ మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చాలా రుచిగా ఉండేది. మాకైతే ఎంత కమ్మగా ఉండేదంటే అంత కమ్మగా ఉండేది. మా అమ్మమ్మ చేసే రెసిపీస్లో ఒక బెస్ట్ రెసిపీ అంటే ఇదేనండి. కొబ్బరి శనగపప్పు కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇంకా దించేస్తాము, కూర దగ్గర పడుతుంది అనే టైం అప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన శనగపప్పు కొబ్బరి కూర రెడీ అయిపోతుంది. ఇది ఏ ఇంట్లోకైనా అదిరిపోయే కాంబినేషన్ అండి. ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో తిరిగి మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.